హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ ప్రజలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మంచి శుభవార్త తీసుకొచ్చారండి. ఇరవై ఐదు వేల రూపాయలని రేపైతే రిలీజ్ చేయబోతున్నారు. ప్రతి అకౌంట్కి అయితే ఈ డబ్బులు అయితే పడబోతున్నాయి ఫ్రెండ్స్. సో లాస్ట్ వరకు వీడియో చూడండి, ఎవరు స్కిప్ చేయవద్దు. మొత్తం చూస్తేనే మీకు వీడియో అర్థమవుతుంది ఫ్రెండ్స్. సో ఎవరెవరికి వస్తుంది, ఎవరెవరికి ఇరవై ఐదు వేల రూపాయలు రాదో ఈ వీడియోలో ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం ఫ్రెండ్స్. సో ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్లే నా వీడియోస్ ముందుకైతే వెళ్ళడం జరుగుతుంది. అనేక మంది అయితే ఈ విషయాలను తెలుసుకుంటారు ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే, ఏపీలో వర్షాలు వరదలతో నష్టపోయిన ప్రజలు, రైతులకు ప్రభుత్వం పరిహారం చెల్లించేందుకు సిద్ధమైంది. ఈ నెల ఇరవై ఐదు తారీఖు అంటే రేపు అందజేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. అయితే విజయవాడలో వర్షాలు వరదలతో నష్టపోయిన వారికి పరిహారానికి సంబంధించి గణ గణనను పూర్తి చేశారు. ఈ మేరకు అర్హుల జాబితాను ముప్పై రెండు వార్డులలో సచివాలయాల్లో ప్రదర్శించినట్లు విజయవాడ కమిషనర్ తెలిపారు. ఒకవేళ ఎవరికైనా జాబితాలపై అభ్యంతరాలు ఉంటే వెంటనే స్పెషల్ ఆఫీసర్లు జిల్లా అధికారులకు తెలియజేయాలని సూచించారు. సచివాలయాల్లో అర్హుల జాబితాలను ఇప్పటికే ప్రదర్శించినట్లు తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్, అంటే ఇప్పటికే అయితే మనకి ఎవరెవరు డబ్బులు పడతాయో ఎవరెవరికి పడవో అయితే దీంట్లో అయితే చెప్పడం జరిగింది. సచివాలయాల్లో అర్హుల జాబితాలను అందుబాటులోకి తేవడంతో బాధితులు వెళ్ళి వారి పేర్లు ఉన్నాయో లేవో చూసుకోవాలంటున్నారు. కొంతమంది తమ పేర్లు కనిపించడం లేదని అధికారులను కలిశారు. అయితే ఆయా సచివాలయ పరిధిలో మ్యాపింగ్ అయిన పేర్లకు మాత్రమే యాప్లో నమోదు చేసినట్లు చెబుతున్నారు. ఆ సమాచారం ప్రకారం యాప్లో పేర్లు నమోదు చేశారని బాధితులు చెబుతున్నారు. అధికారులు మాత్రం తాము అందరి వివరాలను నమోదు చేశామంటున్నారు. అయితే పేర్లు లేని వాళ్ళు మరోసారి నమోదు చేసుకునే అవకాశం కల్పించడంతో ఆయా డివిజన్ పరిధిలోని సచివాలయాలను అడ్మిషన్లను కలిసి వివరాలను నమోదు చేసుకుంటున్నారు. రాష్ట్రంలోని మిగిలిన వరద ప్రభావిత ప్రాంతాల్లో కూడా ఇలాగే సచివాలయాల్లో అర్హుల పేర్లను అందుబాటులో ఉంచారు. అక్కడ కూడా బాధి బాధితులు వారి పేర్లు ఉన్నాయో లేదో అధికారులు సూచించారు. వరద బాధితులకు సాయంపై చంద్రబాబు స్వయంగా ప్రకటన చేశారు. నష్టపోయిన వారికి ఎవరికి ఎంత ఇవ్వాలనేది క్లారిటీ వచ్చేశారు. ఆ పరిహారాన్ని ఈ నెల ఇరవై ఐదున అందరికీ ఒకేసారి అందజేయనున్న సంగతి తెలిసిందే. అర్హులైనా సరే తమకు సాయం అందలేదన్న అందలేదని ఒక్కరు కూడా ఫిర్యాదు చేయకూడదన్నారు. ఈ వరదల్లో పదివేల వరకు వాహనాలు దెబ్బతిన్నాయని, ఇప్పటి వరకు ఆరు వేలకు బీమా చెల్లించినట్లు అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. మిగిలిన వాహనాలు కూడా త్వరగా అందేలా చూడాలని అధికారులను ఆదేశించారు. మరోవైపు వర్షాలు, వరదల కారణంగా మునిగిన ఇళ్లకు గ్రౌండ్ ఫ్లోర్లోని వారికి ఇరవై ఐదు వేలు ఇస్తామని చంద్రబాబు స్వయంగా ప్రకటించారు. అదే మొదటి ఆపై అంతస్తులో వారికి పదివేలు చొప్పున సాయం అందిస్తామన్నారు. పంట దెబ్బతిన్న రైతులకు ఈ నెల ఇరవై ఐదున పెట్టుబడి సాయాన్ని ఖాతాలో జమ చేయనుంది ప్రభుత్వం. చనిపోయిన పశువులు, నష్టపోయిన వ్యాపారులకు పరిహారం అందజేయనున్నారు. వరద నీటిలో ముగిని మునిగిన బైకులకు మూడు వేలు, మూడు చక్రాల వాహనాలకు పదివేలు ప్రకటించారు. ఒకవేళ ఎడ్ల బండ్లు కోల్పోయిన వారికి కొత్తవి అందజేయనున్నారు. చిరు వ్యాపారులకు ఇరవై ఐదు వేలు, నలభై లక్షల నుంచి కోటిన్నర టర్నోవర్ ఉన్న ఎంఎస్ఎంఈలకు లక్ష, కోటిన్నర టర్నోవర్ దాటిన ఎంఎస్ఎంఈలకు లక్షన్నర పరిహారం అందజేస్తామని ముఖ్యమంత్రి ప్రకటించిన సంగతి తెలిసిందే. వరదలతో నష్టపోయిన చేనేత కార్మికులకు పదిహేను వేలు ఆర్థిక సాయం ప్రకటించారు. అదే మగ్గం కోల్పోయిన చేనేత కార్మికులకు ఇరవై ఐదు వేలు, ఫిషింగ్ బోట్లకు నెట్ దెబ్బతిని పాక్షిక ధ్వంసమైతే తొమ్మిది వేలు, పూర్తిగా ధ్వంసమైతే ఇరవై వేలు మేర ప్రకటించారు. నెట్ దెబ్బతిని పూర్తిగా ధ్వంసమైన మోటార్ బోట్లకు ఇరవై ఐదు వేలు, హెక్టార్ ఫిషింగ్ ఫామ్ డీజిలేషన్ రెస్టిరేషన్కు పదిహేను వేలు ప్రకటించారు. ఆయా పంటలకు బట్టి పరిహారం ప్రకటించారు. పశువులకు యాభై వేలు, ఎద్దులకు నలభై వేలు సాయం ప్రకటించారు. దూడలకు ఇరవై ఐదు వేలు, గొర్రెలకు ఏడు వేల ఐదు వందలు, కోళ్లకు వంద, షెడ్లు ధ్వంసమైతే ఐదు వేలు సాయం అందజేస్తామన్నారు. సో ఇది ఫ్రెండ్స్, అంటే రేపైతే వీళ్ళందరికీ వాళ్ళ ఖాతాలో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరందరూ రేపు చెక్ చేసుకోండి. రేపు ఉదయం నుంచి అయితే జమ అవుతూ వస్తాయి ఫ్రెండ్స్. సో మీరు అప్రమత్తంగా ఉండి మీ అకౌంట్లో పడ్డాయో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా మీకైతే తెలియపరుస్తాను. సో నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.